ఒక కుంట ఉన్నదండి. 7 ఎకరాల 40 సెంట్లు ఈ వెంగమాంబ విద్యాలయానికి వెనుక భాగాన, తూర్పు భాగాన ఒక ముచ్చుకుంట అనేది ఉండదు. 7 ఎకరాల 40 సెంట్ల స్థలం. ఆ కుంటను అనువంశికాల మీద కొంతమంది పచ్చ అంకమ్మ ఇలాంటి వాళ్ళంతా చేపించుకొని దాన్ని సెంట్ల రూపంలో అమ్ముకుంటున్నారు. అదే కాకుండా ఈ వెంగమాంబ విద్యాలయం 10, 15 సర్వే నెంబర్లో ఉన్నది. అది కొండపోరంపోకుగా అనిపిస్తున్నది. కొండపోరంపోకు అది. అక్కడ విద్యాలయాలు, విద్యా సంస్థలు ఎలా కడతారో మాకు తెలియదు. ఆ కొండ అనేది ఒక పోరంపాకు ల్యాండ్. అది డీకేటీ పట్టాలు మాత్రమే తీసుకోవచ్చు, ఏరైటీ తీసుకునేదానికి లేదు. అటువంటి దాంట్లో కట్టిండారనేది కొంత మేరకు అభియోగంగా వస్తుంది. అది పూర్తి స్థాయి విచారణ చెయ్యండి అని చెప్పేసి నేను తహసీల్దార్ గారిని కోరడం జరిగింది. ఇప్పుడు రెండోది వచ్చేసి ఆ వెంగమాంబ స్కూల్ ఆధ్వర్యంలో ఆ ఆవరణంలోనే ఈ 1251 కుంట, ముచ్చుకుంట అనేది దాన్ని కూడా టోటల్గా ఆక్రమించుకొని వాళ్ళ బుద్ధి పుట్టట్టు సెంట్ల రూపంలో అమ్ముకుంటున్నారు. అధికారులు, రెవెన్యూ అధికారులు నిద్రపోతాండ్రో ఏం చేస్తున్నారో తెలియదు. యాన్నైనా ఏదైనా చేయమంటే గనక సెంటు ఎవరన్నా ఆక్రమించినారంటే వాళ్ళ ఇండ్ల మీదకి పోయి వాళ్ళ గోడలు పగలగొట్టి అవి పగల కొడతాం, ఈ పగల కొడతామంటారు. ఈడ వచ్చేసి ఎకరాలకు ఎకరాలు, వందల కోట్ల ఆస్తులు, మిద్దెలు, రూములు, బిల్డింగ్లు కట్టుకొని అనుభవిస్తూ ఉంటే దాంట్లోకి వచ్చేసి ఆన్లైన్లలో కూడా రెవెన్యూ వాళ్ళు అనువంశికం కింద ఎక్కిస్తున్నారు. దాంట్లోకి మళ్ళా రిజిస్ట్రేషన్లకు కూడా పర్మిషన్లు కూడా మా తహసీల్దార్లు ఇస్తున్నారు. ఇది ఏ విధంగా ఇస్తున్నారు, ఏంది అని చెప్పేసి ఏదైనా అడగాలని అడిగినా కూడా వాళ్ళు సరైన ఆన్సర్ ఇచ్చే స్థితిలో లేరు. దాదాపుగా 4 నెలల క్రితం, 4 నెలలు కావస్తున్నది, 100 కోట్ల కుంభకోణం చెరుకూరి వారిది అని చెప్పేసి ఒకటి ఇచ్చినాం. దానికి ఇంతవరకు ఎటువంటిది రిప్లై అనేది కానీ ఇంకొకటి కానీ లేదు. దానికి ఈరోజు వచ్చి ఇప్పుడు ఈ 100 కోట్ల దానికి రిప్లై లేదు. ఇప్పుడు మళ్ళా ఇది ఒక దాదాపుగా 150 కోట్ల రూపాయలు విలువ చేస్తుంది ఇది. ఇది ముచ్చుకుంట ఈ 10, 15 సర్వే నెంబరు ఇదంతా కూడా. దీంట్లో ఏమైనా సరే మా తహసీల్దార్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, మన జిల్లా కలెక్టర్ గారు కానీ పరిశీలించి, ముఖ్యంగా గమనించి దాంట్లో ఏంది అంటే కనుక ఒక విద్యా సంస్థను కూడా నడుపుతున్నారు. విద్యా సంస్థను నడుపుతున్నారు. ఏ ఒక్కరో ఒకటి పొరపాటు జరిగి ఏదైనా బిల్డింగ్లో ఏదైనా జరిగితే గనక అక్కడ విద్యా సంస్థ నడుపుకునే దానికి.